Welcome to our channel. ఈ ఆఫీస్ క్లోజ్, కీలక ఫైల్స్ మాయం, ఇంటెలిజెన్స్ వార్నింగ్. జూన్ 4న ప్రభుత్వం మారే సూచనలు కనిపిస్తుండటంతో జగన్ సర్కార్ ఇప్పుడు ఆత్మరక్షణలో పడింది. తాము ఈ 5 ఏళ్లుగా నడిపిన చీకటి వ్యవహారాలు, నిర్ణయాల తాలూకు ఆధారాలన్నింటినీ చెరిపేసేందుకు రెడీ అవుతోంది. ఎందుకంటే ఏపీ ఈ ఆఫీస్ వెబ్సైట్ను ప్రస్తుతం మూసేయనున్నారు. సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అని సాకు చెబుతూ మే 17 నుంచి 25 వరకు మూసేయబోతున్నారు. దీంతో ఇది జగన్ సర్కార్ తీసుకున్న మరో అనుమానాస్పద నిర్ణయంగా మారింది. ఈ ఆఫీస్ వెబ్సైట్ను అన్ని రోజులు మూసేయడం వెనుక చీకటి కోణాలు ఉన్నాయని ఉద్యోగుల నుంచి అనుమానాలు వస్తున్నాయి. గ్రామ, వార్డు సచివాలయాలకు కూడా ఈ ఆఫీస్ సేవలను విస్తరించడం, ప్రస్తుతం వాడుకలో ఉన్న ఈ ఆఫీస్ వర్షన్ను అప్గ్రేడ్ చేయడం కోసం కొద్ది రోజులు ఆ సేవలను నిలుపుతున్నట్లుగా ప్రభుత్వం చెబుతోంది. అయితే దీనిపై ఉద్యోగుల్లోనే చాలా అనుమానాలున్నాయి. ప్రభుత్వం ఈ 5 ఏళ్ల కాలంలో మద్యం లావాదేవీలు, డీలింగ్స్, బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా తెచ్చిన అప్పులకు సంబంధించిన ఫైళ్లను మాయం చేసినట్లు బలమైన ఆరోపణలు వచ్చాయి. దీనిపై ఉన్నతాధికారులు ఏమీ మాట్లాడటం లేదు. ఇప్పుడు ఏకంగా ఈ ఆఫీస్ సైట్నే అప్గ్రేడ్ చేస్తున్నామంటూ మూసేయబోతున్నారు. ఒకవేళ ప్రభుత్వం పోతే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం తమను సాధిస్తుంది అన్న భయంతోనే జగన్ అన్ని చక్కబెట్టుకుంటున్నట్లుగా వార్తలొస్తున్నాయి. పాత వ్యవహారాలు బయటపడకుండా అనుమానాస్పద, వివాదాస్పద ఫైల్స్ను కనిపించకుండా చేసే అవకాశాలను తీసిపారేలేం. ఎందుకంటే జగన్ సర్కార్ ఏలుబడిలో అన్ని లోటుపాట్లతో కూడిన నిర్ణయాలే ఉన్నాయి. ప్రతి విధానంలో ఎవరో ఒకరికి లబ్ధి చేకూరేలా పాలన చేశారు. ఇప్పుడు ఓడిపోతామనే భయం పట్టుకోవడంతో సరిగ్గా పోలింగ్ తర్వాత ఉన్నట్టుండి ఈ ఆఫీస్లో సాఫ్ట్వేర్ మార్పులు చేపట్టడం చాలా అనుమానాలకు తావిస్తోంది. నిజానికి జగన్ ప్రభుత్వం తాను తీసుకొచ్చిన జీవోల వివరాలు కూడా వెబ్సైట్లో ఉంచేది కాదు. ఆ విషయంలో హైకోర్టు నుంచి ఎన్నో మొట్టికాయలు తిన్నది. జగన్ అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత 2008లో ప్రారంభమైన జీఓఐఆర్ వెబ్సైట్ను పూర్తిగా మూసేశారు. ప్రభుత్వం నిధులు విడుదల చేసిన లేదా నిర్ణయాలకు సంబంధించిన అన్ని గవర్నమెంట్ ఆర్డర్లు ఆ జీఓఐఆర్లో ప్రతి ప్రభుత్వం ఉంచేది. సామాన్యులు ఎవరైనా ఆ వెబ్సైట్ను సులభంగా యాక్సెస్ చేయవచ్చు. కానీ జగన్ ప్రభుత్వం మాత్రం తమ చీకటి నిర్ణయాలు బయటకు వస్తున్నాయని భయపడి ఆ సైటు మూసేసింది. ఆ చీకటి నిర్ణయాల తాలూకు డేటా, ఫైల్స్ అన్నీ ఈ ఆఫీసులో ఉన్నాయి. ఇప్పుడు దీన్నే సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ పేరుతో కొద్ది రోజులు మూసేస్తుండడం పట్ల ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.